అచల లక్షణము ఐదు. గురిద్రష్ట సగుణ బ్రహ్మము స్ఫురణయుగ గణంబు మాయ సూక్ష్మాంశంబున్ ధరణి యుజ్ఞానమ విద్యయు మరి చైతన్యంబుయాత్మ మాయాగాదోయి బయలందెరుక మరుపు లేదోయి. పరిపూర్ణమచలము భ్రమలేని దయ్యుండు పరిపూర్ణమచలము భ్రమలేని దయ్యుండు స్థిరమైన దాంట్లో నా స్థిరమెప్పటికీ లేదు. మరణ జాగ్రత్త సుప్తి తూర్యము నరయగును తనలోన లేక నిరతముగనొక రీతినున్నది నెరుగుమా తనలోన లేని మాయాగాదోయి బయలందెరుక మరుపు లేదోయి.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో అచల లక్షణంలో ఈరోజు ఐదవ మిత్రకందార్థం తెలియచేశారు. ఈ పరిపూర్ణములో తన్మాత్రలు కానీ, తాపత్రయములు కానీ, ఈ అవస్థలు కానీ ఏవీ పుట్టలేదు. బయలును ఏనాడు ఎరుకైనదని కానీ ఎరుక అని కానీ అనరాదు. ఈ స్థావర జంగమాదులు, ఈ అధిదేవతలు ఇవేవి కూడా అచలములో లేవు అని దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ మిత్రకందార్థంలో ఒక విషయాన్ని సుస్పష్టంగా మనకు అందజేస్తున్నారు. నాయనా శిష్య, గురిద్రష్ట సగుణ బ్రహ్మము స్ఫురణయుగ గుణంబు మాయా సూక్ష్మాంశంభున్. గురి ఆనవాలు. గురి అంటే ఏంటి అసలు? నీకు నీ నేత్ర మధ్యముకు దానిలో ఎక్కడ వరకు మితి కలిగి నీవు దర్శిస్తూ ఉన్నావో అది గురి, అది ఆవరణం, అది నీవు కేంద్రంగా ఉన్న గురి అది. అలానే ద్రష్ట, అది దర్శించేదానికి, ఆ గురిని వీక్షించేదానికి కారణమైనటువంటిదే ద్రష్ట. అది నేను. గురిని నేనే, ద్రష్టను నేనే. సగుణ బ్రహ్మము, ఈ బ్రహ్మము అంతా నిండి ఉన్నట్లుగా నాచే కల్పింపబడినటువంటి బ్రహ్మము.
అది ప్రణవ బ్రహ్మమైనా కావచ్చు, సగుణ బ్రహ్మము అయినా కావచ్చు, పరబ్రహ్మము అయినా కావచ్చు. ఇంకా స్ఫురణ యుగ గుణంబు మాయా సూక్ష్మాంశంబు స్ఫురణ, నాలో కలిగే గుర్తు, గుర్తే స్ఫురణ. సుషుప్తి నుంచి కలిగేటువంటి స్ఫురణ, ఒక్కసారిగా గతాన్ని నాకు ప్రత్యక్షం చేసేటువంటి స్ఫురణ. యుగ గుణంబు గుణము గుణయుగము అంటే ఏంటి? ఈ సగుణ నిర్గుణ రెండు కూడా మాయా సూక్ష్మాంశంబు, మాయా సూక్ష్మాంశం సూక్ష్మాంశమై ఉన్నది. స్థూలాంశము యొక్క సారమే సూక్ష్మాంశం. ఈ సూక్ష్మాంశాన్ని చక్కగా తెలుసుకోవాలి. అన్నము సూక్ష్మాంశము మనసు ఎలా అయినదో, జల సూక్ష్మాంశము ప్రాణము ఎలా అయినదో, వీటి సమ్మిళితమే ఎరుక. ధరణి యజ్ఞానమవిద్యయు. ధరణి అంటే భూమి, భూమికి సంబంధించినటువంటి వాక్కు, పాయువు, పాణి, పాదము, ఉపస్థ. అలానే అజ్ఞానము, అవిద్యాపాదమైనటువంటి జీవుడు. అవిద్య, విద్య కూడా కించిజ్ఞత్వాది గుణములతో ఉన్న అవిద్య కానీ, సర్వజ్ఞత్వాది గుణములతో ఉన్న జ్ఞానమైన ఈశ్వరతత్వము కానీ, మరి చైతన్యంబు యాత్మ మాయగదోయి. మరి చైతన్యం నాలో ఉన్న కదలిక, కదలిక రూపమే నేను, కదలిక రూపమే కాలము. ఇది కదిలి కదలక ఉండేటువంటి లక్షణం ఉన్నది దీనికి. చైతన్యంబు శుద్ధ చైతన్యం కానీ మలిన చైతన్యం కానీ ఆత్మ అదే కదా కారణం. చావు పుట్టుకలకు హేతువైనది అదే కదా, చావు పుట్టుకలు పొందుతూ ఉన్నది అదే కదా. ఇవన్నీ మాయగదో. ఈ ఇప్పటి వరకు నేను చెప్పినదంతా మాయ శిష్య. నేనుంటేనే నాయన అవన్నీ కూడా. నేను లేని దానిని ఆ నివార సుఖాగ్రములో ఉన్న నా యొక్క నిజ తెర తొలగిన నాడు ఉన్నది అక్కడే ఉన్నది బట్టబయలు.
శిష్య, బయలందెరుక మరుపు లేదు. ఈ బయలులో ఎరుక మరుపున్నదా? నా నేను ఎరుక మరుపు యొక్క ప్రతిరూపాన్ని. బయలులో ఎరుక మరుపు లేదు శిష్య. కారణం ఏంటంటే నేను బయలును ఎరిగిన పిమ్మట సూర్యుని కన్నా చీకటి చందం, సింహమును దర్శించినటువంటి ఏనుగు చందం శిష్య. పరిపూర్ణమచలము భ్రమలేనిదయ్యుండు, స్థిరమైన దాంట్లో నస్థిరమెప్పటికీ లేదు. పరిపూర్ణము అచలము, భ్రమలేనిదై ఉంటుంది. అది భ్రమకారకం నేను, అది బ్రహ్మమైనది బట్టబయలు. ఏ బ్రహ్మమైనది? సగుణ నిర్గుణ బ్రహ్మములు కాదు, చేతన బ్రహ్మము కాదు, మాయా శబళిత బ్రహ్మము కాదు, భూతమిశ్రమ బ్రహ్మము కాదది. ఏమీ కాక అంతటా నిండి ఉన్నది ఏదైతే ఉన్నదో అది భ్రమలేనిదై ఉంటుంది, స్థిరమైనటువంటిది అది. చెప్పారు కదా శిష్య, స్థిరమైనది పరిపూర్ణము అని. అది కదలక మెదలక అదరక బెదరక ఉండేటువంటిది. అదిగో శిష్య, కదులుతుందా అది? దాంట్లో అస్థిరం ఎప్పటికీ లేదు. అస్థిరమైనటువంటిది ఏది? నేను ఇప్పటి వరకు ఏకరువు పెట్టినటువంటిదంతా అస్థిరమే, నేనే అస్థిరం. మరణ జాగ్రత్త సుప్తి తూర్యము నరయగను తనలోన లేక నిరతముగనొక రీతినున్నది నెరుగుమా. తనలోన లేని మాయగదో ఈ దేనిలో? తనలో స్థిరమైనటువంటి పరిపూర్ణములో ఈ మరణము గాని జాగ్రత్త గాని సుషుప్తి గాని తుర్యము కాని ఇవి దానిలో లేవు, రాకపోక లేనిది అది. ఈ సుషుప్తి, జాగ్రత్త, స్వప్నం లేక మరణం, తుర్యం తనలో లేదు. ఎప్పుడు అరయగను. గురు మేల్కలో లేవివి. మేల్క లేకపోతే ఎక్కడికి పోయాయి? లేక అంతావే అయి ఉన్నాయి. గురు మేల్కలో అరయగను నీవు అలా దర్శించినప్పుడు మాత్రమే లేవు, లేనట్లయితే ఉన్నాయి. నిరతముగా ఒక రీతినున్నది, మార్పులు చెందేటువంటి విధానమే లేదు దానికి. అది చట్టువలే ఉన్నది శిష్య, మారే గుణం లేదు దానికి అని మనకు తెలియజేశారు. దానిలో ఏమీ లేదని తెలియజేసేటువంటి విధానాన్ని మనం అత్యంత సూక్ష్మ విచారణతో దానిని దర్శించి ఇది లేనిదని స్థిరపడాలి. ఇది గురు నిగూఢమై ఉన్నది. జై గురుదేవా.